ఫ్రెండ్స్ ఈరోజు ఉండబోయే గుడిసె అయితే తయారు చేస్తున్నాము. ఫ్రెండ్స్ మా గుడిసె అయితే రెడీ అయిపోయింది. చూపించు గణేష్ మా గుడిసె ఏ విధంగా ఉందో.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఇంటి నుంచి మేము సగం దూరం అయితే వచ్చాము. కొండ మధ్యలో అయితే ఉన్నాము. పైకి అయితే వెళ్ళాలి, గుడిసె కట్టే చోటుకైతే వెళ్తున్నాము. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మేము కొండ పైకి అయితే వచ్చాము. వర్షానికి తడిసిపోతున్నాము.
ఇప్పుడే వర్షం పడిపోతుంది.
చాలా వర్షం పడుతుంది రాజశేఖర్.
అని ఇక్కడ చూడు, ఎర్రటి ఉసిరికాయలు ఉన్నాయి.
అవును తమ్ముడు, జాగ్రత్త, కొమ్మలు ఇరిగిపోతాయి.
గణేష్ చూపించరా దగ్గర నుంచి. చాలా మంచిగా ఉన్నాయి కదా ఉసిరికాయలు.
చాలా మంచిగా ఉన్నాయి.
ఫ్రెండ్స్ ఇదిగో ఉసిరికాయలు అయితే ఇలా ఉన్నాయి చూడండి. ఇదిగో చూద్దాం ఎలా ఉంటుందో.
ఎర్రగా కనిపిస్తున్నాయి చూడండి.
లోపల అయితే ఇదిగో ఈ విధంగా ఉంది.
ఇవంతా వగరగా లేవన్నయ్య.
బాగున్నారా?
బాగున్నాయి కదా, అంతగా వగరగా లేవు, చాలా బాగున్నాయి. ఇప్పుడు మనం ముందుకు వెళ్దాము రండి.
అయినా బాలు, ఈ సీజన్లో మనం ఏ కొండకి వెళ్ళినా ఉసిరి చెట్లే కదా.
ఈ సీజన్లో మనకి అడవిలో వచ్చినప్పుడు ఎక్కువ ఉసిరికాయల చెట్లు అయితే కనిపిస్తుంటాయి.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే మేము అనుకున్న ప్లేస్కి అయితే వచ్చాం, కానీ వర్షం అయితే పడుతుంది.
మనం ఇప్పటిదాకా అయితే గుడిసె కూడా తయారు చేయలేదు. మా పని అయితే ఈరోజు అయిపోయినట్టుంది. వర్షం తగ్గిన తర్వాత అయితే మనం గుడిసె అయితే తయారు చేసుకుందాము. గోపి మనం ఎక్కడ గుడిసె తయారు చేసుకుందాము?
బాలు ఇదిగో బాలు, ఈ ప్లేస్లో అయితే కట్టుకుందాం గుడిసె.
అక్కడ కట్టుకుందామా?
ఇదే ప్లేస్లో
ఇక్కడ బాగుందన్నయ్య.
ఫ్రెండ్స్ గుడిసె కట్టడానికి మేమైతే ఇదిగో గొయ్యి అయితే తవ్వుతున్నాము. గొయ్యి తవ్వడానికి ఈ కర్ర అయితే వాడుతాం అనమాట. చూడండి కర్ర అయితే చాలా గట్టిగా ఉంటుంది. ఇది రాయలు కూడా చూడండి ఇదిగో పిండి పిండి అయిపోయి. ఇప్పుడు తవ్వుదాం మనము గొయ్యి. పట్టుకో గోపి కర్ర దగ్గర తెచ్చి చూపించు గణేష్. తవ్విన గొయ్యి చూడు ఇదిగో. ఇంకా కొద్దిగా లోతుగా అయితే తవ్వుకోవాలి.
అన్నీ రాయలే ఉన్నాయి బాలు.
చాలా రాయలు ఉన్నాయి కిందన. ఫ్రెండ్స్ ఈరోజు ఉండబోయే గుడిసె అయితే తయారు చేస్తున్నాము. ఫ్రెండ్స్ గుడిసె కట్టడానికి మేమైతే అడ్డతాడులు అయితే తీసుకొచ్చాము. ఇప్పుడైతే మనం గుడిసె అయితే కట్టుకుందాము.
ఫ్రెండ్స్ గుడిసె అయితే అయిపోయింది. ఇప్పుడు మనము పైన కప్పడానికి ఈత గడ్డి కోసం అయితే వెళ్దాము. ఇదిగో గుడిసె అయితే ఈ విధంగా మేమైతే తయారు చేసుకున్నాం చూడండి. ఇదిగో మా తమ్ముడు వాళ్ళు అయితే మళ్ళీ తయారు చేస్తున్నారు, అంటే తాడులు అయితే కడుతున్నారు. తమ్ముడు అయిందా?
అయిపోయిందన్నయ్య.
మనం ఇప్పుడు ఈతగడ్డి కోసం అయితే వెళ్దాం రండి.
ఫ్రెండ్స్ గుడిసె అయితే అయిపోయింది. పైన కప్పడానికి అయితే ఈతగడ్డ అయితే తీసుకుంటున్నాము.
ఫ్రెండ్స్ మా గుడిసె అయితే సగం వరకు అయితే అయింది. వర్షం పడిపోయింది అనమాట, దానికోసము సగం వరకు అయితే ఆగిపోయింది. మళ్ళీ ఇంకా ఇప్పుడు గుడిసె అయితే కట్టుకుందాము. చూస్తున్నారు కదా, మేమైతే పుల్లుగా తడిసిపోయాం అనమాట. అటువైపు కొండలు అయితే చూపించగలను ఏ విధంగా ఉన్నాయి. పొగ మంచుతో చూడండి, ఆ కొండలు కూడా కనిపించట్లేదు. ఆ విధంగా అయితే పొగ మంచు అయితే కమ్మేసింది అనమాట. ఇప్పుడు మనం గుడిసె అయితే మళ్ళీ స్టార్ట్ చేద్దాము. ఫ్రెండ్స్ మా గుడిసె అయితే రెడీ అయిపోయింది. చూపించగనేసి మా గుడిసె ఏ విధంగా ఉందో. ఈ గుడిసె కట్టాలంటే నాలుగు గంటల సమయం అయితే పట్టింది అనమాట మాకు. ఇప్పుడైతే మనము వంట కోసము కర్రలు అయితే తీసుకొద్దాము.
ఫ్రెండ్స్ వంట కోసం అయితే కర్రలు అయితే చేస్తున్నాను. ఈ గొడ్డలు కూడా పదును లేదేమో, అస్సలు తెగట్లేదు. వర్షం అయితే ఇప్పుడే పడి తగ్గిందనమాట. దానికోసం అయితే తొందరగా గబగబన కర్రలు చేసి వెళ్ళిపోదాం మనము.
ఫ్రెండ్స్ వంట కోసము అగ్గి అయితే పెడుతున్నాము. మధ్యాహ్నము వర్షం పడింది కదా, కర్రలు కూడా తడిసిపోయాయి అనమాట. అగ్గి కూడా వెలగట్లేదు. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనం వంట అయితే చేసుకుందాము. ఈరోజు వంట అయితే మన గోపి అయితే చేస్తున్నాడు.
ఈరోజు స్పెషల్ ఏంటంటే మటన్ కర్రీ అనమాట. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మేము మిరపకాయలు అయితే వేసుకుంటున్నాము.
ఇదేట్రా బాబాయ్ ఇంత సౌండ్ వస్తుంది?
బాగా వేడెక్కింది కదా ఆయిల్. కలుపు బాలు.
ఇదేట్రా మాడిపోయింది. ఇది ఏటి వేస్తున్నావు? ఇది ఉల్లిపాయలు వేసాను.
ఇప్పుడైతే ఉల్లిపాయలు వేసేస్తున్నాం. జాగ్రత్త బాలు, ఉల్లిపాయలు
అవును తినిపోతుందా? ఓ ఇదే రా ఊగిపోతుంది.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే పచ్చిమిర్చి ఉల్లిపాయలు ఉడికిపోయాయి. ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుందాం. ఫ్రెండ్స్ ఇప్పుడైతే టమాటాలు అయితే వేసుకుందాము. చూపించు గణేష్.
అది ఆకు ఇవ్వాలి. సరే కూర్చోలేదు పొయ్యిలో,
పొయ్యిలో సరే కూర్చోలేదు,
ఊగిపోతుంది చూడు, పడిపోతాయి గోపి. పట్టుకో, ఆకుతో పట్టుకో,
కాలిపోతుంది బాలు.
ఇటు పట్టుకో, అటు పట్టుకో.
ఇప్పుడైతే కాసేపు మూత అయితే పెట్టుకుందాము. గ్రేవీ అయితే రెడీ అయిపోయింది, ఇది చూడండి. ఇప్పుడైతే మటన్ అయితే వేసేసుకుందాము. బాలు తెచ్చు మటన్ వేసి తొందరగా.
మంచి కలుపు ముక్కల్ని, మంచి గ్రేవీ పట్టాలి.
కలుపుతాను బాలు.
చూడు మాడిపోతుందా కిందన?
కిందన మాడుతుంది,
అగ్గి గట్టిగా వెళ్తుందేమో గోపి.
కొంచెం బయటకు లాగు అగ్గి. ఫ్రెండ్స్ ఇప్పుడు మటన్కి అయితే తగినంత పసుపు అయితే వేసుకుందాం.
ఆవిరి ఇటు వస్తుంది కాబట్టి అసలు ఏం కనిపించట్లేదు గోపి.
ఇప్పుడైతే తగినంత కారం అయితే వేసుకుందాం.
కలుపు గోపి,
ఇప్పుడైతే తగినంత ఉప్పు అయితే వేసుకుందాం. ఫ్రెండ్స్ మటన్ అయితే ఉడికిపోయింది, చింతపులుపు అయితే వేసుకుందాం.
సరిపోద్దా పులుపు?
సరిపోద్ది బాలు,
చూడు ఎక్కువైపోద్దేమో.
లేదు సరిపోద్ది సరిపోద్ది సరిపోద్ది.
సరిపోద్ది కదా.
ఫ్రెండ్స్ మటన్ కర్రీ అయితే ఉడికిపోయింది, మటన్ మసాలా అయితే వేసుకుందాము. ఇప్పుడైతే దించేసుకుందాం. చూడండి ఎవరెవరికి ఎంతెంత కావాలో బాగా తినండి.
చాలా ఆకలేస్తుంది ఈరోజు, గట్టి కొట్టించు.
నాకు చాలా ఆకలిస్తుంది.
చూడు కింద పడిపోద్ది
ఎంత వడ్డిస్తే అంత తినేస్తానంటారు వీళ్ళిద్దరు కూడా.
ఇందాక నుంచి ఆకలి ఆకలి అంటుండారు.
తమ్ముడు, ఆకలి అంటుండే కదా, ఇప్పుడు గట్టిగా తిను. మటన్ ముక్కలు కూడా చాలా మంచిగా మెత్తగా ఉడుకున్నాయి గోపి.
అవునా, చాలాసేపు పెట్టాం కదా.
చాలా మెత్తగా ఉన్నాయి.
తమ్ముడు బాగా తినరా.
సరే,
ఏడు తమ్ముడు కొంచెం చిన్నదైపోయింది.
చిన్నది అయిపోయిందని ఏం చేస్తాం మరి.
మటన్ అయితే చాలా బాగా ఉడికింది. ఈ చల్లటి వెదర్లో ఇలా తింటుంటే చాలా బాగా అనిపిస్తుంది నాకైతే. చాలా ఫెంటాస్టిక్ ఉంది ఇదైతే. ఏరా నీకు ఎలా అనిపిస్తుంది?
చాలా బాగుంది. అలాగే క్లైమేట్ కూడా ఇక్కడ చాలా బాగుంది. ఇలాంటి ప్లేస్లో తింటాను అనుకోలేదు.
ఫ్రెండ్స్ ఈరోజు మా గోపి వండిన మటన్ అయితే చాలా బాగుంది. ముక్కలు కూడా మంచి మెత్తగా అయితే ఉడికాయి, చాలా బాగుంది. టేస్ట్ అయితే ఇంకా చెప్పే అవసరం లేదు, చాలా బాగుంది అనమాట.
మనం అనుకోలేదు కూడా అంత వర్షం పడుతుంది అనేసి.
ఆ రోజు అయితే చాలా ఇబ్బంది పడాం కదా.
ఆ రోజు కంటే ఈ రోజు ఎక్కువ పడ్డది వర్షం.
ఉదానికి అయితే ప్రకృతి అందాలను అయితే చూపిస్తాం అనమాట. ఇప్పటికైతే చాలా సమయం అయిపోయింది. ఇప్పుడు మనం తయారు చేసిన గుడిసెలు అయితే పడుకుందాం. ఫ్రెండ్స్ ఇప్పుడైతే చాలా టైం అయింది, ఇప్పుడైతే పడుకుంటున్నాము. ఒకసారి టైం చూపించు గోపి. టైం అయితే చూస్తున్నారు కదా, పన్నెండు పద్దెనిమిది నిమిషాలు అయితే అవుతుంది. ఇప్పుడైతే మేము పడుకుంటున్నాము. ఉదయానికి అయితే కలుద్దాం ఫ్రెండ్స్. అందరికీ గుడ్ నైట్, బాయ్. మేమైతే ఇప్పుడు పడుకుంటున్నాము.
చేస్తున్నారు ఎక్కువ.
డాడీ డాడీ లెగండి డాడీ, తెల్లారింది లెగండి.
రసాలు చేస్తుంది.
టైం అయిందా? లేకంటారా రే, మీరేంటారు బాబు ఇలా పడుకుని ఉన్నారు? తమ్ముడు రే లేకండ్రా, టైం అయింది. లేకండి అంటే వీళ్ళు ఇంకా దుప్పటి కప్పుకుంటున్నారు.
చలి చేస్తుంది, దుప్పటి తీయకండి.
గోపి లేకండి, తెల్లారింది.
గోపన్య చలేస్తుంది, అగ్గి దగ్గర వెళ్దామా?
తమ్ముడు అదండి తమ్ముడు.
కాసేపు అగ్గి కనుక్కుందాం.
చాలా చలి ఉందండి.
ఫ్రెండ్స్ చూడండి బయట ఏ విధంగా ఉంది, పొగ మంచు కమ్మేసి ఉంది. అటువైపు కొండలు కూడా కనిపించట్లేదు. మా చుట్టూ అయితే పొగ మంచు అయితే ఉంది చూడండి. ఇదిగో కాసేపు పోయిన తర్వాత క్లైమేట్ ఏ విధంగా ఉంటుందో మీకు అయితే చూపిస్తాం. ఫ్రెండ్స్ కొండలు చూడండి ఏ విధంగా ఉన్నాయి. మా వెనకాల కొండలు అయితే చాలా మంచిగా అయితే కనిపిస్తున్నాయి. ఆ కొండలకి అందాలు ఏంటంటే ఆ పొగ మంచు అనమాట. చాలా బాగుంది ఆ పొగ మంచుతో ఆ కొండలు చాలా మంచిగా అయితే ఉంది. దగ్గర టైము పది గంటల దగ్గర అయి వస్తుంది కానీ సరిగ్గా ఇంకా ఎండ అయితే పూర్తి కాయలేదనమాట. ఎండ వచ్చుంటే బాగుండేమో. కొండలు అయితే చాలా మంచిగా అయితే ఉన్నాయి. గణేష్ ఒకసారి ఆ కొండలు చూపించు. ఆ కొండలు అయితే చాలా పెద్దవి అవుతున్నాయి చూడండి. చూడడానికి అయితే చాలా అందంగా అవుతున్నాయి. అది కూడా చాలా ఎత్తులో అవుతుంది. చాలా మంచిగా అయితే కనిపిస్తున్నాయి. చాలా బాగున్నాయి అనమాట కొండలు. ఇక్కడ ఇక్కడ వచ్చిన తర్వాత ఏదో స్వర్గానికి వచ్చినట్టుంది.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఏ విధంగా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. కొత్త వాళ్ళు చూస్తే మా Araku tribal boys YouTube channel అయితే సబ్స్క్రైబ్ అవ్వండి. మళ్ళీ కొత్త వీడియోలతో అయితే కలుద్దాం. Okay friends, bye.